Bigg Boss season 8 కి రంగం సిద్ధమైంది. సీజన్ 7 సూపర్ సక్సెస్ కావడంతో సీజన్ 8 ని అంతకు మించి అన్నట్లుగా ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా కంటెస్టెంట్స్ ఎంపిక విషయంలో గతంలో జరిగిన పొరపాట్లు రిపీట్ కాకుండా వారికి సంబంధించిన వివరాలను చాలా గోప్యంగా ఉంచుతున్నారు. అయితే తాజాగా కొంతమంది యూట్యూబర్లు ఇదిగో బిగ్ బాస్ లిస్ట్, వీళ్లే కంటెస్టెంట్స్ అంటూ వీడియోలు పెట్టేశారు. నిజానికి అసలు ఇప్పటి వరకు బిగ్ బాస్ సీజన్ 8 కి సంబంధించి కంటెస్టెంట్స్ వేటలో కాల్స్ రావడం కానీ మెయిల్స్ రావడం కానీ జరగనే లేదు. గత సీజన్లలో కొంతమంది కంటెస్టెంట్స్ ని సంప్రదించి ఆఖరి నిమిషంలో వివిధ కారణాలతో ఆపేసిన వాళ్ళ లిస్ట్ చాలానే ఉంది. అయితే సీజన్ 8లో ఆ లిస్ట్ ని ఫిల్టర్ చేసి వాళ్ళనే పంపబోతున్నారు. నిజానికి సీజన్ 8 కి సంబంధించి 90% లిస్ట్ ఓ 6 నెలల ముందే ఫిక్స్ అయింది. కానీ ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్న వాళ్ళు, వివాదాస్పద వ్యక్తులు, రికమెండేషన్ కంటెస్టెంట్స్, ఇక చాలా లెక్కలు ఉంటాయి కాబట్టి కంటెస్టెంట్స్ లిస్ట్ లో ఎవరు ఉంటారు అనేది చివరి వరకు సస్పెన్సే. కానీ ఈలోపే ఇదిగో కంటెస్టెంట్స్ లిస్ట్, వీళ్లే కంటెస్టెంట్స్ అంటూ వరుస వీడియోలు దర్శనమిస్తున్నాయి. నిజానికి ఈ లిస్ట్ లో ఉన్న వాళ్ళకే తెలియదట వాళ్ళు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అని. తీరా వాళ్ళని సంప్రదిస్తే అబ్బే అసలు మాకు కాల్స్ రాలేదని అంటున్నారు. వారెవరో ఇప్పుడు తెలుసుకుందాం. Ritu Chowdary anchor, Kushitha Kallapu heroine YouTuber, Amrutha Pranay YouTuber, Bullet Bhaskar, Kirik RP, Bamchik Bablu YouTuber నటుడు, Raj Tarun hero, Sonia Singh heroine, Netra Varadhi farms YouTuber మహిళా రైతు, Vamsi YouTuber, Jabardasth Naresh, Riyaz comedian, Supritha Surekhavani కూతురు, anchor Nikhil, Kumari aunty, Barrelakka Anil my village show YouTuber, Harika serial నటి, ఇలా చాలా మంది ఉన్నారు. అయితే ఈ ఫేక్ కంటెస్టెంట్స్ లిస్ట్ వెనుక కూడా బోలెడన్ని జిమ్ముకులు ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలి అంటే ఇదొక పెయిడ్ ప్రమోషన్స్. పాపులర్ యూట్యూబర్స్ కి డబ్బులిచ్చి తాము బిగ్ బాస్ హౌస్ కి వెళ్తున్నట్లుగా పెయిడ్ ప్రమోషన్ చేయమని చెబుతూ ఉంటారు. తద్వారా బిగ్ బాస్ వాళ్ళ దృష్టిలో పడితే తమకి అవకాశం లభిస్తుందని చాలా మంది యాంకర్లు, యూట్యూబర్స్, పెయిడ్ అవుట్ ఆర్టిస్టులు ఇలా చాలా మంది పెయిడ్ ప్రమోషన్స్ కోసం యూట్యూబర్స్ ని వాడుకుంటూ ఉంటారు. దానిలో భాగంగా బయటకు వచ్చిందే ఈ లిస్ట్. అయితే ఈ లిస్ట్ అనేది కేవలం యూట్యూబర్స్ పెయిడ్ ప్రమోషన్స్ తో పాటు వారి వారి అంచనా మాత్రమే. ఎందుకంటే ఎవరైతే సోషల్ మీడియాలో పాపులర్ అవుతున్నారో, వివాదాల్లో ఉన్నారో వాళ్ళని ఎత్తుకొస్తూ ఉంటారు బిగ్ బాస్ కి. సో ఆ లెక్కన వాళ్ళొస్తున్నారు వీళ్ళొస్తున్నారు అని చెప్పడం తప్పితే బిగ్ బాస్ స్టేజ్ పై అడుగు పెట్టే వరకు కూడా ఎవరు వెళతారు అనేది కన్ఫర్మేషన్ ఉండదు. ఈ సీజన్ లో అయితే కంటెస్టెంట్ లిస్ట్ లీక్ కాకుండా జాగ్రత్తలు పడుతున్నారు. సో ప్రజెంట్ మనకి కనిపిస్తున్న బిగ్ బాస్ కంటెస్టెంట్స్ లిస్టులన్నీ పెయిడ్ ప్రమోషన్స్ అంచనాలు మాత్రమే. తాజా సమాచారం ప్రకారం సెప్టెంబర్లో బిగ్ బాస్ సీజన్ 8 ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఓటీటీ లేదు కాబట్టి జూన్, జూలై నెలల్లోనే బిగ్ బాస్ సీజన్ 8 ప్రారంభం అవుతుందని అంతా అనుకున్నారు. కానీ బిగ్ బాస్ కి బాగా అచ్చొచ్చిన సెప్టెంబర్ నెలకే షిఫ్ట్ అయినట్టు తెలుస్తోంది. సెప్టెంబర్ మొదటి వారంలోనే బిగ్ బాస్ సీజన్ 8 ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తోంది.